ఇక ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మరింత వేడెక్కిన పరిణామం. కొన్ని గంటల క్రితమే ఇరాన్ ఇజ్రాయెల్పై ప్రతీకార దాడులకు దిగింది. ఇది మామూలు హెచ్చరిక దాడి కాదు. చాలా ప్లాన్ చేసుకుని కొన్ని టార్గెట్ ప్రాంతాల్లో ప్రిసిషన్ స్ట్రైక్స్ చేసింది. యుద్ధ విమానాలు కాకుండా డ్రోన్స్, క్రూజ్ మిసైల్స్ ఉపయోగించి ఈ రిటాలియేటరీ స్ట్రైక్, ప్రతీకార దాడి చేసింది. ఇది ఇప్పటికే ఆపరేషన్ లెవెల్లోకి వచ్చేసిన విషయం. అంటే ఇక కాన్వర్జేషన్, వార్నింగ్స్ దశ దాటి ప్రాక్టికల్ కాంబాట్ మొదలైపోయిందన్నమాట. ఇరాన్ చేస్తున్నదానికి కారణం, ఇజ్రాయెల్ ఇటీవలే Operation Rising Lion పేరిట ఇరాన్లోని కొన్ని న్యూక్లియర్ రీసెర్చ్ ఫెసిలిటీస్, అణు పరిశోధన కేంద్రాల మీద దాడులు చేసింది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం నతన్స్ లాంటి సెన్సిటివ్ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ సైట్స్లో భారీ నష్టం వాటిల్లింది. వీటిని ఖచ్చితంగా అణువాయుధాల తయారీకి బేస్గా ఉపయోగించడానికి అవకాశం ఉందన్న నెతన్యాహు భావనతోనే ఈ దాడి చేశారు. ఇప్పుడు ఇరాన్ చేసిన రిటాలియేషన్ కూడా అదే సీరియస్నెస్తో ఉంది. ఇది చిన్న దాడి కాదు. అణువాయుధ సామర్థ్యం కలిగిన దేశంగా మారేందుకు, తమపై ఉన్న ముప్పును తొలగించేందుకే ఇజ్రాయెల్ ఈ దాడులు చేస్తోందని ఇప్పటికే ఇజ్రాయేలీ పీఎం నెతన్యాహు చాలా స్పష్టంగా చెప్పేశారు. అదేవిధంగా ఇరాన్ కూడా ఇప్పుడు దాడి అంటే ఇదే అన్నట్టు గట్టిగా కౌంటరిచ్చింది. ఇజ్రాయెల్లోని కొన్ని మిలిటరీ బేసులను లక్ష్యంగా చేసుకుని ఈ రిటాలియేటరీ డ్రోన్ అటాక్స్ చేశారట. ఇరాన్పై ఇప్పటివరకు యునైటెడ్ నేషన్స్, యుఎన్ స్థాయి అణు ఒప్పందం ఉంది. దీనిని Joint Comprehensive Plan of Action అంటారు. దీని ప్రకారం ఇరాన్ అణువాయుధాలు తయారు చేయకూడదు. కానీ ట్రంప్ కాలంలో అమెరికా ఈ ఒప్పందం నుంచి బయటపడడంతో ఇరాన్ మళ్లీ ఎన్రిచ్డ్ యురేనియం లెవెల్స్ పెంచడం మొదలుపెట్టింది. ఇది బేసికల్లీ అణువాయుధాల తయారీకి ఉపయోగపడే శుద్ధి ప్రక్రియ. ఇప్పుడు జరిగిన విషయాల్లో అందరికీ స్పష్టమవుతోంది. ఈ దాడులు యుద్ధం దిశగా దూసుకుపోతున్నాయి. ఇరాన్ ప్రతీకార దాడులు చేసి ఇజ్రాయెల్లో భయాందోళనలు మొదలయ్యాయి. ఏ ఏ ప్రాంతాల్లో దాడులు జరిగాయో ఇంకా ఇజ్రాయెల్ ఆర్మీ అధికారికంగా చెప్పలేదు. కానీ కొన్ని ఎయిర్బేసులు దగ్గర సైరన్స్ మోగించారని స్థానిక నివేదికలు చెబుతున్నాయి. ఇది ఇక్కడితో ఆగుతుందా? అసలు కాదు. మరో రిటాలియేషన్ ఇజ్రాయెల్ నుంచి వచ్చే అవకాశం బలంగా ఉంది. అమెరికా మాత్రం ఇప్పటివరకు మేము మిలిటరీ యాక్షన్లో భాగం కాదు అని చెబుతున్నా ఇజ్రాయెల్కి పొలిటికల్ అండ్ ఆర్మ్స్ సపోర్ట్ ఇస్తోందన్నది స్పష్టమే. మిడిల్ ఈస్ట్లో ఉండే ఇతర దేశాలు, ముఖ్యంగా ఇరాక్, సిరియా, యమన్, ఇవి కూడా ఈ దాడులకు ఏ విధంగా రియాక్ట్ అవుతాయో చూడాలి. అక్కడి హెజ్బల్లా వంటి మిలిటెంట్ గ్రూప్స్ కూడా ఇజ్రాయెల్ మీద దాడులకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో యుఎస్, రష్యా, చైనా లాంటి పెద్ద దేశాలు ఈ ఉద్రిక్తతను ప్రత్యక్షంగా పరిశీలిస్తున్నాయి. ఒకవేళ ఇప్పుడు ఇరాన్ దాడి చేస్తే ఇది తక్షణమే పూర్తిస్థాయి యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. ఇది కేవలం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం కాదు. ఇది మధ్యప్రాచ్యంలో భవిష్యత్ శాంతికే సవాలవుతుంది.